నాకు ఫోన్ చేశారు. చేసి ఏమండి ఏమన్నా చేద్దాం మనం అంటే ఎక్కడెక్కడో ఉంటున్నారు వీళ్ళంతా, వారి పేరు మనకు తెలియదు, వారి పేరు మనకు తెలియదు, వాళ్ళెవరు మనకు తెలియదు, కాబట్టి కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం, దీనికి చాలా ఖర్చు వచ్చేసేట్టుంది, ఎలా సార్ అన్నారు. మీరు డబ్బుల విషయం మర్చిపోండి, ప్రోగ్రామ్ చేద్దాం, డబ్బులు సింగిల్ ఎన్పితో నేనే పెట్టుకుంటాను, మీరేం చేయాల్సిన పని లేదు, ఈ కార్యక్రమానికి ఏ ఖర్చు అయినా సరే చిన్న గుండె పిండి నుంచి కూడా నేనే తీసుకుంటాను, మీరేం బేకర్ కాకండి, మీరు వచ్చి కార్యక్రమాన్ని కండక్ట్ చేయండి అని చెప్పి చెప్పడంతో తిరుపతి గారు మంచి లెగ్ వర్క్ చేశారు. అలాగే మీ అందరినీ కోఆర్డినేట్ చేసి ఇంతమందిని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఇప్పుడు మానవ హక్కులు అనగానే మనందరికీ ఏమో తెలియదు అనుకుంటున్నారు. ఎదుటివాడికి నష్టం జరిగిందంటే అది మానవ హక్కుల ఉల్లంఘనే. ప్రత్యేక రకంగా జరిగినా సరే అది మానవ హక్కుల ఉల్లంఘనే. మన సంస్థలు అన్ని రకాలు ఉన్నాయి. ఒక వృద్ధుడికి అన్యాయం జరిగినా, ఒక మహిళకి అన్యాయం జరిగినా, ఒక యువకుడికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా మనం ముందుండొచ్చు. నేను నిన్న చేసిన ఒక సంఘటన చెప్తున్నాను. ఒక గిరిజన మహిళ మీద దాడి జరిగింది. దాడి జరిగితే ఆ కేసు మంత్రి ప్రోద్బలంతో ఇంతవరకు కేసు కాలేదు. నిన్న మన సంఘం తరఫున పోయి మీరు కేసు చేస్తున్నారా చేయట్లేదా, చెయ్యను అంటే రాసియండి, ఈ కారణంగా మీకు చేయట్లేదు, మేము చేయలేకపోతున్నామని రాసియండి అనగానే తొమ్మిది గంటలకల్లా కేసు కట్టడం అయింది. ఎస్సీ అట్రాసిటీ కేసు జరగడం జరిగింది. వెంటనే కట్టేశారు. మనం పోయి ప్రశ్నించే విధానాన్ని బట్టి వాళ్ళు ఏమంటే రెస్పాండ్ అయ్యారు. కాకపోతే మేము మా ద్వారా ఉన్న మా సంస్థ ద్వారా మేము ఏం చేయాలనుకుంటున్నామో అవి చేస్తామని చెప్పేశాం. వెంటనే తొమ్మిది గంటలకల్లా సిఏ గారు రావడం, ఏసీబీ గారు ఆ నైట్ ఎనిమిది గంటలకే ఆ ఊళ్ళో విజిట్ చేసి కేసు కట్టేశారు. అయితే ఎప్పుడైతే మనం పోరాట పటిమతో మనం అడుగుతామో సమాధానాన్ని, వెంటనే అధికారులు స్పందిస్తుంటారు. మనం కూడా ఆఫీసుల వెంట వెళ్ళి మా సమస్యలు ఉన్నాయి, ఇలా సమస్యలతో వచ్చారు అని అడిగితే మనకి సమస్యలు పరిష్కారం చేయాలని వాళ్ళు ముందుకుంటారు. చేయనంటే మనకు ఒకటే వాక్యం, చెయ్యను అంటే ఎందుకు చేయను అంటున్నారు అని రాసియమని అడగండి.
అంతే, మనం వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఈ కారణంగా చేయలేకుందంటే రాసిస్తే రాసియడానికి ఏ అధికారి ఇష్టపడడు, ఎందుకంటే లీగల్గా వాళ్ళు ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. అందుకోసం రాసి మనం ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే నిర్భయంగా, అంటే మనమేదో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకునే విధానానికి మనం ఒప్పుకోవద్దు. మనం ఎడికి సామాన్యుడికి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఉంటే మన మన సంస్థ ముందుకు పోద్ది. మల్లికార్జున రెడ్డి గారు గారు చెప్పిన విషయాలు కూడా అన్నీ మనం మన్ననలో తీసుకొని ప్రతి విషయాన్ని సామాన్యుడు చేరితే ఆటోమేటిక్గా మనం డెవలప్ అయినట్టే. ఇంకా ఎంత చేసినా ఇంకా మిగిలే ఉంటుంది ఈ సమాజంలో, ప్రతి దానికి సమస్య ఉంటుంది. మనం ఎన్నో నేను ఎన్నో అంటే మన వ్యవస్థ మీద పోరాటం చేశాం, వ్యవస్థల మీద ఇది అన్యాయం జరిగిందంటే వెంటనే ప్రశ్నించాం, దాని ద్వారా లెటర్ పెట్టాం, లెటర్ ద్వారా పరిష్కారాలు ఎన్నో చేసాం, ఆర్బీఐ ద్వారా లెటర్ చేసాం. తర్వాత టెలి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టెలికాం మన ఎయిర్టెల్ టవర్ ఉంది, సిగ్నల్ రావట్లేదు, అమౌంట్ కట్ అవుతుంది, దీన్ని ఎవరు రెస్పాండ్ కావాలి? మన ఎమ్మటే టెలికాం ట్రైకి లెటర్ పెడితే విత్ ఇన్ సెకండ్లో వచ్చింది. మన అమౌంట్ రిటర్న్ ఇవ్వను అన్నారు. మన రిటర్న్ ఎందుకు ఇవ్వరు, మాకు మేము దగ్గరం కాదు, మీ కస్టమర్లం అని చెప్పగానే మన అమౌంట్ మనకు రిటర్న్ వచ్చింది. ఇలాంటి ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా మీటింగ్ చెప్పుకోవచ్చు. మీరందరూ ఖమ్మం జిల్లా ఆతిథ్యాన్ని మా ద్వారా తీసుకున్నందుకు మా తరపున, మా ఖమ్మం జిల్లా తరపున, మా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర తరపున, ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ ముగిస్తున్నాం. అలాగే ఇప్పుడు కొన్ని మన
కూడా తెలుసుకోవాలి ఫస్ట్. ప్రభుత్వ ఆఫీసులలో ఇప్పుడు ఎక్కువ వెలుగులోనే అక్రమాలు జరుగుతాయి. డ్వాక్రా ఆఫీసులలోనే వెలుగులో జరుగుతాయి. ఎట్లా జరుగుతాయి అంటే మీకు ఒక విషయం చెప్తాను. ఎవరి గ్రూప్ వాళ్ళకే ఉంటుంది డ్వాక్రా బుక్, ఎవరి బుక్కులు వాళ్ళ దగ్గరే ఉంటాయి, పొదుపు కడుతుంటారు, తీసుకుంటారు. వీళ్ళకి సంబంధం లేకుండానే దొంగ బుక్కులు తయారు చేస్తారు, డబ్బులు డ్రా చేస్తారు. అట్లా మా ఏరియాలో ఒకసారి జరిగింది, దగ్గర దగ్గర నలభై లక్షలు జరిగింది. నాలుగు సంవత్సరాలు కొట్టుకున్నా కానీ ఆఫీసర్ల కాడ చూస్తే రికార్డులు ఉన్నాయి, డబ్బులు లేవు బ్యాంకులో, వాడుకుంటూనే ఉంటారు. మా దగ్గరకు వచ్చింది. మా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, డూప్లికేట్ పుస్తకాలు తయారు చేశారు, ఎవరైతే ఇష్యూ ఆఫీసర్ ఉంటారో వాళ్ళని పట్టుకోండి అంటే గట్టిగా పోయి నిలబడితే నేను పలానా నేను వస్తానని చెప్పానంతే రెండు రోజుల్లో సమస్య పరిష్కారం అయింది. నేను వస్తానని చెప్పాను అంతే, ఏం లేదు, నేను వెళ్ళా అసలు నేను ఎవరు కూడా వాళ్ళకి తెలియదు. నేను గత దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఆర్టీఐ పెడతా ఉంటాను. నేను ఖమ్మం డిస్టిక్లోనే నూట ఇరవై ఆర్టీఐ అప్లికేషన్లు పెట్టారు, చాలా సమస్యలు పరిష్కరించారు. నేను ఒకసారి ఆర్టీఐ పెడితే కలెక్టర్ గారు కూడా ఎప్పుడే వారం రోజులు టూర్లు వేశారు. అట్లా అనమాట. మనం ఆర్టీఐ పెట్టడం అనేది తెలుసుకోవాలి. తెలుసుకుంటే సమస్యలు తొందర పరిష్కారం అయితే పైసలు కూడా వస్తాయి, పైసలు కూడా ఇస్తారు. సరే.
మీడియా మిత్రులకు మరియు మానవ హక్కుల సంఘం అవినీతి నిరోధక శాఖ తరపున నా పేరు గుండారెడ్డి మల్లికార్జున్ రెడ్డి, జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో కార్యవర్గ సమావేశం ఈరోజు ఖమ్మం జిల్లా వేదికగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మానవ హక్కుల సంఘం మరియు అవినీతి నిరోధక శాఖ ఆధ్వర్యంలో చేపట్టబోయే కార్యక్రమాలు, విధి విధానాలు, గ్రామ స్థాయి వరకు సంస్థ మానవ హక్కుల సంఘం ఎలా వెళ్ళాలి, ప్రజలకు చేదోడు వాదోడుగా ఎలా వ్యవస్థ పనిచేయాలి అనేది దిశానిర్దేశం మానవ హక్కుల సంఘం కుటుంబ సభ్యులందరికీ, సభ్యులకు మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా సమాజంలో మానవుని యొక్క హక్కులు హరించడం జరుగుతుంది. కాబట్టి మానవ హక్కుల పరిరక్షణ కోసం మేము జాతీయ స్థాయిలో ఎంతవరకైనా పోరాటానికి మా సంస్థ సభ్యులు సిద్ధంగా ఉన్నాం. చుట్టుపక్కల గ్రామ స్థాయిలో ప్రజలకు ఏ అన్యాయం జరిగినా, హక్కులు కాలరాయబడినా, ప్రజల నుంచి ఏ ఇబ్బందులు వచ్చినా కానీ మేము మానవ హక్కుల సంఘం అవినీతి నిరోధక శాఖ అండగా నిలబడతాము. కలిసికట్టుగా ఎంతవరకైనా మానవ హక్కులు హరించబడితే మేము ప్రభుత్వాల తరపున కూడా ప్రభుత్వాలకు అండగా, ప్రజలకు అండగా నిలబడి పోరాటం చేస్తాం ప్రజలకు మద్దతుగా. ఈ విధంగా ఒకటే మాట చెప్తున్నాను, ప్రభుత్వ శాఖల్లో కూడా ప్రభుత్వ అధికారులు కూడా దయచేసి మారాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రజలకు అండగా నిలబడండి, మీ సహాయ సహకారాలు అందించండి. అవినీతి నిరోధక శాఖ కొంతవరకైనా మా సంస్థను ఆదరించండి, ప్రజలకు అండగా నిలబడండి, అది మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా దేశంలో ఈరోజు మహిళలు రక్షణ లేకుండా పోతుంది, హక్కులు కాలరాయబడుతున్నాయి, మహిళలకు రక్షణ లేదు, తిరగడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది ఈ రోజుల్లో. కావున ఏదైనా కానివ్వండి, మానవ హక్కుల పరిరక్షణ కోసం మేము జాతీయ స్థాయిలో మానవ హక్కుల సంఘం అవినీతి నిరోధక శాఖ గట్టిగా పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
మానవ హక్కుల పరిరక్షణ మరియు అవినీతి నిరోధక సంస్థ ద్వారా మేము ప్రజలకు సేవ చేయడం కోసం ఈ సంస్థను స్థాపించాం. ఏ మా ఎవరికి అన్యాయం జరిగినా మేమున్నామంటూ మేము ఉన్నాము. మాకు ఎలాంటి సమాచారం అందించగానే అక్కడికి మేము తక్షణం వచ్చి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తాము. నా పేరు రామారావు, రాష్ట్ర కార్యదర్శి.